ఈ వీడియోలో APGLI నిధి పోర్టల్కి సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. అదేంటంటే మనం ఈ APGLI నిధి పోర్టల్లో మనం లోన్ అప్లికేషన్ కానీ లేదంటే ఏదైనా బాండ్ మెచ్యూర్ అయిపోయిందని చెప్పేసి మనం అప్లికేషన్ పెట్టుకున్నా, ఈ విధంగా క్లెయిమ్ సెటిల్మెంట్ కానీ ఏమైనా సరే మనం నిధి పోర్టల్లోనే ఆన్లైన్లో సబ్మిట్ చేస్తాం. ఇలా మన లాగిన్లో సబ్మిట్ చేసిన తర్వాత డీడో గారికి వెళ్తుంది. డీడో గారు కూడా సబ్మిట్ చేసిన తర్వాత APGLI office వారికి ఈ అప్లికేషన్ అనేది వెళ్ళటం జరుగుతుంది. నెక్స్ట్ APGLI office వారు కూడా ఈ అప్లికేషన్ అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. అలా అప్రూవ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఇలా మనకి APGLI ఆఫీస్లో ఆ అప్లికేషన్ మొత్తం అప్రూవ్ అయిపోయిన తర్వాత తిరిగి మరలా డీడో గారి యొక్క లాగిన్కి వస్తుంది. డీడో గారి యొక్క లాగిన్లో ఆ బిల్లుని జనరేట్ చేయాల్సి ఉంటుంది. అది ఎలాగైనా చూద్దాం. ముందుగా ఈ నిధి సైట్ ఓపెన్ చేయాలి. నిధి సైట్ ఓపెన్ చేసిన తర్వాత APGLI ఆప్షన్లోకి వెళ్ళాలి. ఈ ప్రాసెస్ అనేది ఓన్లీ డీడో గారి యొక్క లాగిన్లో మాత్రమే చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే ఈ బిల్లుని జనరేట్ చేసేది డీడో గారే కాబట్టి. ఈ విధంగా డీడో గారి యొక్క లాగిన్లో APGLI ఆప్షన్లోకి రావాలి. నెక్స్ట్ ఈ లోన్కి సంబంధించి మనం స్టేటస్ చూసుకోవాలనుకుంటే లోన్ అప్లికేషన్స్ డీడోలోకి వెళ్ళాలి. అదే APGLI maturity bonds claim settlement సంబంధించి మనం ఆ బిల్లుని జనరేట్ చేసుకోవాలనుకుంటే ఈ APGLI claim settlement application other than death claim DDO. Next అదేవిధంగా క్లెయిమ్ సెటిల్మెంట్ డెత్కి సంబంధించి అయితే మాత్రం ఈ ఆప్షన్లోకి వెళ్ళాలి. ఈ విధంగా ఈ బిల్లు జనరేట్ చేసేవి, అప్లికేషన్స్ని అప్రూవ్ చేసేవి అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. మనం ఏ కేటగిరీ సంబంధించి అయితే ఆ కేటగిరీ ఓపెన్ చేయాలి. సపోజ్ ఇప్పుడు లోన్ అప్లికేషన్ సంబంధించి మనం స్టేటస్ చెక్ చేసి ఆ బిల్లుని జనరేట్ చేయాలనుకోండి, ఈ లోన్ అప్లికేషన్స్ మీద క్లిక్ చేయాలి. దీంట్లో ఇక్కడే మనకి pending files, approved files, rejected files ఈ విధంగా ఇక్కడ మనకు కనిపిస్తాయి. దీంట్లో ఇప్పుడు ఫైనల్గా అంతా అయిపోయిన తర్వాత అప్రూవ్ అయిపోతాయి కదా, అంటే APGLI office వారు కూడా అప్రూవ్ చేసిన తర్వాత ఈ అప్రూవ్డ్ ఫైల్స్లోకి వస్తాయి అన్నమాట. ఈ అప్రూవ్డ్ ఫైల్స్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి కనిపిస్తాయి. ఈ లోన్కి సంబంధించి ఆప్షన్ ఓపెన్ చేశాయి కాబట్టి ఈ లోన్కి సంబంధించి ఏమేమి ఇక్కడ మనకి అప్రూవ్ అయ్యాయి అనేది ఇక్కడ మనం స్టేటస్ చూసుకోవచ్చు. ఇక్కడ స్టేటస్ అనేది అప్రూవ్డ్ అని వచ్చింది అనుకోండి, ఈ అప్లికేషన్ అనేది అప్రూవ్ అయిపోయినట్లే. అంటే ఈ లోన్ అమౌంట్ ముందుగా ఎంప్లాయీ అప్లికేషన్ పెట్టుకుంటారు, తర్వాత డీడో గారు సబ్మిట్ చేస్తారు APGLI ఆఫీస్కి, APGLI office వారు అప్రూవ్ చేస్తారు. ఈ విధంగా ఈ స్టేజెస్లో ఈ స్టేటస్ అనేది ఫైనల్గా అప్రూవ్డ్ అని చెప్పి రావాలి. నెక్స్ట్ అదేవిధంగా ఫైనల్లో loan acceptance letter, generate CFMS bill అని చెప్పేసి రెండు ఆప్షన్స్ ఇక్కడ మనకి యాడ్ అవుతాయి. ఈ లోన్ యాక్సెప్టెన్స్ లెటర్ మీద క్లిక్ చేసేసి మనం ఎంత లోన్ శాంక్షన్ అయింది, ఎంత ఇన్స్టాల్మెంటు, ఎంత ఇంట్రెస్ట్ పడింది, ఆ టోటల్ మొత్తాన్ని మనం ఈ లోన్ యాక్సెప్టెన్స్ లెటర్లో మనం చూడవచ్చు. దీని మీద క్లిక్ చేసేసి ఆ లెటర్ మొత్తాన్ని మనం పీడిఎఫ్లోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మన లోన్ అనేది అప్రూవ్ అయింది. నెక్స్ట్ దీనికి ఏం చేయాలి, బిల్లు చేసుకోవాలి. అలా బిల్లు చేయడానికి ఇక్కడే ఆప్షన్ ఉంటుందన్నమాట, జనరేట్ CFMS bill అని చెప్పేసి. అంటే దీనికి స్పెషల్గా మరలా మనం CFMS సైట్లోకి వెళ్ళి బిల్లు పెట్టాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గానే ఈ జనరేట్ CFMS bill మీద క్లిక్ చేసేసి మనం బిల్లుని జనరేట్ చేసేయవచ్చు. ఇక్కడ ఎంత లోన్ అయితే అమౌంట్ శాంక్షన్ అయిందో ఆ అమౌంట్ మొత్తానికి. కాబట్టి బిల్లు జనరేట్ చేయడానికి జనరేట్ CFMS bill మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి వివరాలన్నీ కనిపిస్తాయి. దీంట్లో ఇది లోన్కి సంబంధించింది కాబట్టి ఈ లోన్ వివరాలు, టోటల్ ఎంత అమౌంట్ శాంక్షన్ అయింది, ఎంత ఇన్స్టాల్మెంటు, లోన్ ఇంట్రెస్ట్ ఎంత, మంత్లీ రికవరీ EMI ఎంత, ఈ విధంగా మొత్తం లోన్కి సంబంధించి ఇక్కడ పూర్తి వివరాలు వస్తాయి. ఈ మొత్తం కూడా మనకి లోన్ శాంక్షన్ లెటర్లో మనకు కనిపిస్తాయి. ఇక్కడ మనం బిల్ని జనరేట్ చేయడానికి జనరేట్ బిల్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మనకి బిల్ జనరేటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఇక్కడ మనకి బిల్ నెంబర్ కూడా చూపిస్తుంది. నెక్స్ట్ ఈ బిల్ ఏమవుతుందంటే CFMS సైట్లోకి ఈ బిల్ అనేది ఆటోమేటిక్గా పుష్ అయిపోతుంది. ఇక్కడ మనకి ఏ నెంబర్ అయితే చూపెట్టారో ఆ నెంబర్లోకి ఆటోమేటిక్గా బిల్ అనేది పుష్ అయిపోతుంది. అంటే నెక్స్ట్ CFMS site open చేయగానే ఆ బిఎల్ఎంలో ఈ బిల్ అనేది అక్కడ మనకు కనిపిస్తుంది. ఆ బిల్ని DDO గారు ఓపెన్ చేసి బయోమెట్రిక్ ఆథెంటికేషన్ ద్వారా ఆ బిల్ని సబ్మిట్ చేయాలి. అలా సబ్మిట్ చేస్తే అది ట్రెజరీ వరకు వెళ్తుంది. అక్కడ మనం అప్రూవ్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం CFMSలో స్పెషల్గా బిల్లు పెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ జనరేట్ బిల్ మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా బిల్ అనేది జనరేట్ అయిపోయి CFMS సైట్లోకి పుష్ అవడం జరుగుతుంది. బిల్ నెంబర్ కూడా జనరేట్ అయిపోతుంది. అదేవిధంగా APGLI claim అంటే ఈ బాండ్ మెచ్యూరిటీ అనేది అయిపోతే ఆ క్లెయిమ్ సెటిల్మెంట్కి కానీ లేదంటే డెత్ క్లెయిమ్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. మనకి ఫైనల్లో శాంక్షన్ లెటర్ అనేది జనరేట్ అవుతుంది. దాని పక్కనే CFMSలో బిల్లు జనరేట్ అయ్యే విధంగా ఆప్షన్ కూడా ఎనేబుల్ అవుతుంది. వీటి ద్వారా ఈ బిల్స్ అనేవి ఆటోమేటిక్గా CFMS సైట్లో జనరేట్ అవటం జరుగుతాయి.